Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి పచ్చడి అయితే ఎంత బాగుందా. ఏం పచ్చడి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అదేనండి దోసకాయ పచ్చడి. చూడడానికి ఎంత బాగుందో చూడండి, ఎల్లో కలర్లో. రోట్లో దంచుకునే పచ్చళ్ళలో నాకు దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఆల్మోస్ట్ పుదీనా పచ్చడి అయినా, పచ్చిమిర్చి పచ్చడి అయినా, గోంగూర పచ్చడి అయినా దోసకాయ అంటే ఇంకా ఫేవరెట్ అన్నమాట. ఇదైతే ఈ పుదీనా అయితే మా ఇంట్లో పెరిగిందేనండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. మా పాప ఎప్పుడైనా కూరగాయలు కట్టేటప్పుడు నాకు పోటీకి వస్తుందని చెప్పాను కదండి. ఇంకేంటి వచ్చిందండి వయ్యారి. చూడండి పచ్చడి కోసం అయితే పచ్చిమిర్చి, దోసకాయ, టమాటో, ఎల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటాను నేనైతే. వామ్మో పచ్చిమిర్చి చిన్న అని భయపడకండి. టమాటో దోసకాయ కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకున్నానండి. ఇవి అయితే ఎక్కువ కారం లేవు. మా పిల్లలకు నేను ఎక్కువ కారం అస్సలే పెట్టను. సో పచ్చడి కావాల్సిన అయితే పచ్చిమిర్చి అయితే ఫస్ట్ వేంపుకున్నాను. అదే నూనెలో కొంచెం నూనె పోసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కొంచెం పొట్టు తీసి కొంచెం పొట్టు తీయకుండా పోపులో వేసుకుంటాను. నూరేటప్పుడు కూడా వేసుకుంటానండి మిక్సీలో. తర్వాత ఇంకా మిగతా టమాటాస్ అయితే వేసాను. ఫస్టే దోసకాయ వేస్తే ఏంటంటే దోసకాయలు ముందే మెల్ట్ అయిపోతాయి. అందుకని టమాటా అంతా ఉడికిన తర్వాత దోసకాయలు అయితే లాస్ట్కి వేసుకున్నానండి. దోసకాయలను చూస్తుంటే అబ్బా ఇప్పుడే తినాలనిపిస్తుంది. దోసకాయలు మెత్తగా కాకుండా దంచుకునేటప్పుడు కొంచెం కచ్చా పచ్చగానే దంచుకోవాలండి, ఎందుకంటే తింటుంటే భలే అనిపిస్తుంది. చాలా అంటే చాలా రోజుల తర్వాతకి దోసకాయ పచ్చడి అయితే వేసుకున్నానండి. మార్కెట్లో చూడంగానే నాకు ఇష్టమని మా ఆయన కొనాలనిపించింది అట, తీసుకొచ్చిండు. సో ఇక్కడ అయితే ప్రాసెస్ అయితే మొత్తం కంప్లీట్ అయిందండి. దోసకాయలు కూడా ఉడికిపోయినాయి. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర, డైరెక్ట్ కొత్తిమీర వేస్తే ఏంటంటే పచ్చి పచ్చి వాసన వస్తుంది. పైన అయితే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే చల్లుకున్నాను. కొత్తిమీర పుదీనా మా ఇంట్లోవే అండి. ఇక్కడైతే చూడండి అంత కంప్లీట్ అయింది. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలండి. రోట్లో దంచితే ఇంకా బాగుంటుంది టేస్ట్, బట్ నేనైతే మిక్సీలోనే పడుతున్నాను. ఈ పోపు అయితే మొత్తం చల్లారిపోయిందండి. మిక్సీలో అయితే ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను. కల్లుప్పు అంటే దొడ్డుప్పు అండి. దొడ్డుప్పు వేస్తే ఏంటంటే టేస్ట్ వేరే వస్తుంది, బాగుంటుంది. ఇక అది మొత్తం మెత్తగా అయిన తర్వాత పచ్చిమిర్చి, అందులో కొంచెం టమాటోస్, దోసకాయ అయితే వేసుకున్నానండి. కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలని చెప్పినా కదండి. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా పుదీనా కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. Thank you for watching. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.